ఈ చైనా గాన్ని మనం ఎన్నటికీ నమ్మకూడదు. ఎన్నిసార్లు మొత్తుకున్నా మన జనాలకి కొంతమందికి మాత్రం అస్సలు అర్థం కాదు. వాడు సొంత లాభం కోసం ఎంత నీచానికైనా దిగజారుతాడు. వాడికి బార్డర్ అగ్రిమెంట్స్ అంటే బొంగులో లెక్క. ప్రజల సెంటిమెంట్ అంటేనే అస్సలు పట్టింపు లేదు. వాడికి నచ్చింది వాడు చేసుకుంటూ పోతాడు. మనం మాత్రం చేతులు ముడుచుకొని కూర్చోవలసిన పరిస్థితి. చూడండి, అసలు డొనాల్డ్ ట్రంప్తో మన ఇండియా రిలేషన్స్ కొంచెం డ్యామేజ్ అయ్యాయి. అయితే వెంటనే ఈ చైనా గాడు మనకి బిస్కెట్లు వేయడం మొదలుపెట్టాడు. మనకి క్లోజ్ అవుతున్నాడు, వాడిని ఫ్రెండ్ అని అనుకుంటే అంతకన్నా పెద్ద బూత్ అనేది ఇంకోటి ఉండదు. అసలు విషయం ఏంటో తెలుసా? వెన్నులో పొడిచే రకం వీడు మళ్ళీ మన బార్డర్లోకి చొచ్చిపోయి రోడ్లు వేయడం మొదలుపెట్టేశాడు. ఆ China foreign ministry spokes person ఆవిడెవరో మౌనింగ్ అంట. మీడియా ముందుకు వచ్చి ఏమంటుందో తెలుసా? ఇది మా భూమి, పాకిస్తాన్ మాకు గిఫ్ట్గా ఇచ్చింది, ఇక్కడ మా ఇష్టం వచ్చినట్టుగా కట్టుకుంటాం, ఇండియాకి అడిగే హక్కు లేదు అని వాగుతోంది. అసలు సిగ్గుండాలి కదా. ఎవడబ్బా సొమ్మని ఎవడు గిఫ్ట్గా ఇస్తున్నాడు వాడు, మీరు ఎలా తీసుకుంటున్నారు? దీనికి మన ఇండియా గట్టిగానే ఆన్సర్ ఇచ్చింది. కానీ అసలు ఈ రచ్చ ఏంటంటే, చైనా ఎక్కడ రోడ్లు వేస్తోంది, మన వాళ్ళు ఏమన్నారు, అసలు చైనాకి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? రండి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మనం మ్యాటర్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే, ఇలాంటి నిజాలు నిర్భయంగా తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రీనే కదా, ఒక్కసారి ఆ బటన్ నొక్కండి. మీలో ఉన్న దేశభక్తిని నింపే బాధ్యత నాది. సబ్స్క్రైబ్ చేశాక ఇక ఆగేదిలే. ఇక అసలు విషయానికి వద్దాం. మీకు గుర్తుందా రెండు వేల ఇరవైలో గాల్వాన్ వ్యాలీలో ఏం జరిగింది? అగ్రిమెంట్ ప్రకారం అక్కడ తుపాకులు అస్సలు వాడకూడదు. కానీ ఈ చైనా గాళ్ళు ఎల్ఏసి దాటి మన ఏరియాలోకి వచ్చి క్యాంపులు వేశారు. మన సైనికులు ఏం చేశారు? తుపాకులు లేకపోయినా రాళ్లతో కర్రలతో వాళ్ళని కుక్కల్ని కొట్టినట్టుగా కొట్టి తరిమేశారు. ఆ గొడవలో మన ఇరవై మంది వీర జవాన్లు చనిపోయారు. అది చాలా బాధాకరం. కానీ అవతల వైపు ఆ చైనా గాళ్ళు ఎంతమంది చచ్చారో తెలుసా? యాభై మందికి పైగానే. కానీ ఆ చైనా గవర్నమెంట్ ఉందే అది చాలా చెత్త. సొంత సైనికులు చనిపోతే కూడా ఆ నెంబర్ బయట పెట్టడానికి కూడా చెప్పడానికి భయపడే పిరికిబందలు వాళ్ళు. మనది డెమోక్రసీ కంట్రీ కాబట్టి నిజం చెప్పాం, వాళ్ళు ఏమో మ్యాటర్ని దాచిపెట్టారు. ఇక ఇప్పుడు లేటెస్ట్గా షేక్స్గమ్ ఈ వ్యాలీలో కొత్త రచ్చ మొదలుపెట్టారు చైనా గాళ్ళు. ఈ వ్యాలీ మన సియాచిన్కి గ్లేషియర్కి నార్త్లో ఉంటుంది. కానీ ప్రస్తుతం అది పాకిస్తాన్ ఆక్రమించిన పీఓకేలో ఉంది.
అది మీకందరికీ తెలుసు కదా. నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్లో పాకిస్తాన్ గాడు మన జమ్మూ కాశ్మీర్లో కొంత భాగాన్ని దొంగిలించాడు. అదే పిఓకే. ఆ దొంగిలించిన భూమిలో ఉన్నదే ఈ షక్స్గమ్ వ్యాలీ. ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలైంది. నైన్టీన్ సిక్స్టీ త్రీలో పాకిస్తాన్ గాడు ఈ షక్స్గమ్ వ్యాలీని చైనాకి గిఫ్ట్గా ఇచ్చాడు. అయితే ఎంత విద్దు విడ్డూరం చూడండి ఇది. అసలు ఆ భూమి వాడిదా మనది? మన భూమిని వాడు చైనాకి గిఫ్ట్గా ఇవ్వడానికి వాడెవడు, తీసుకోవడానికి వీడెవడు? దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా ఉంది ఈ ఇద్దరి వ్యవహారం. అప్పట్లో మన నెహ్రూ గారు ప్రైమ్ మినిస్టర్, మనదే, మనం ఇది తప్పు మేము ఒప్పుకోము అని చెప్పి సింపుల్గా వదిలేశారు. అయితే ఎందుకంటే అప్పట్లో మనకక్కడ అంత పవర్ లేదు. కానీ ఇప్పుడు సీన్ మారింది. మోడీ గారు వచ్చాక పాకిస్తాన్కి ఆపరేషన్ సింధూర్ అంటే ఏమిటో రుచి చూపించి ఉచ్చబోయించారు. ఇప్పుడు మన పేరు చెప్తేనే వణికేలా చేశారు. ఇప్పుడు సడన్గా ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే, ఆ చైనా గాడు షాక్స్గమ్ వ్యాలీలో దాదాపు డెబ్బై ఐదు కిలోమీటర్ల మీద రోడ్డు వేసేశాడు. అది కూడా పది మీటర్ల వెడల్పుతో. మన external affairs spokesperson Randhir Jaiswal గారు కూడా వెంటనే వాడికి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఇక మా భూమిలో ఇల్లీగల్ పనులు ఆపండి, లేకపోతే పరిణామాలు చాలా సీరియస్గా ఉంటాయని వార్నింగ్ ఇచ్చాడు. దానికి సరిగ్గా జనవరి పదమూడున చైనాగాడు మళ్ళీ వచ్చి మాకు నైన్టీన్ సిక్స్టీ త్రీలోనే పాకిస్తాన్ రాసిచ్చింది, ఇది మాదే అని అదే పాత పాట పాడాడు. ఒరే చైనా, నీకు అసలు బుర్ర ఉందా? పాకిస్తాన్ అనేవాడు అడుక్కు తినేవాడు, వాడికి మన భూమి మీద ఏం హక్కు ఉందిరా నీకు రాసివ్వడానికి? మన ఇండియా స్టాండ్ క్లియర్. ఆ నైన్టీన్ సిక్స్టీ త్రీలో అగ్రిమెంట్ is bogus, మేము దాన్ని చెత్తబుట్టలో పడేశాంరా. ఇక ఇక్కడ చైనా ప్లాన్ ఏంటంటే, ఆ రోడ్డు వేసి రేపు యుద్ధం వస్తే సియాచిన్ గ్లేషియర్ దగ్గరికి ఈజీగా సైనికుల్ని పంపొచ్చు అని చెప్పి వాడు చూస్తున్నాడు. ఇది మన సెక్యూరిటీకి చాలా డేంజర్. వీళ్ళని ఇక్కడనే తొక్కేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే అక్కడ పర్మనెంట్గా బేస్లు పెట్టేసి అప్పుడు రేపు యుద్ధం వస్తే కనుక అక్కడి నుంచే చైనా, అటు నుంచి పాకిస్తాన్ రెండు వైపుల నుంచి మనల్ని అటాక్ చేసేందుకు ఛాన్స్ ఉంది. అసలు ఈ చైనా గాడు ఎంత మొండిఘటమంటే మనతో nineteen ninety three, ninety six, two thousand five అట్లా ఇన్నిసార్లు బార్డర్లో అగ్రిమెంట్స్ చేసుకున్నాడు. కానీ దేన్నైనా గౌరవించాడా? లేదు, అస్సలు లేదు. టూ థౌజండ్ ట్వంటీలో మళ్ళీ తోక జాడించాడు. పర్వతాల్లో మనతో గెలవలేక ఇప్పుడు టెక్నాలజీ ఉంది కదా అని ఎగిరెగిరి పడుతున్నాడు వాడు.
డబ్బు పవర్ వచ్చేసరికి కళ్ళు నెత్తిక్కాయి వాడికి. ఇక దీనికి ఒకటే సొల్యూషన్ బాస్, మనం ఆ పీఓకిని వెనక్కి తీసుకోవాల్సిందే. అది మన చేతికి వస్తే మనకి ఆఫ్ఘనిస్తాన్తో డైరెక్ట్గా రూట్ దొరుకుతుంది. అప్పుడు ఈ చైనా పాకిస్తాన్ లింక్ని కట్ చేసేయచ్చు. చాలామంది అమ్మో అక్కడ ఉగ్రవాదులు ఉన్నారు అని భయపడతారు. కానీ దేశం సేఫ్గా ఉండాలంటే ఆ జియోగ్రాఫికల్ అడ్వాంటేజ్ మనకి కావాల్సిందే. చూడండి, జనాలు చైనాని నమ్మితే మనం మునిగిపోతాం. వాడు ప్రపంచం మొత్తంతో గొడవలు పెట్టుకుంటున్నాడు. వాడిని మిత్రుడు అని మనం అనుకుంటే అంతకన్నా అమాయకత్వం మరొకటి ఉండదు. ఇక మీరేమంటారు? ఆ పీఓకేని లాక్కోవాలా వద్దా? మోడీ గారికి ఆ దమ్ముందా? మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్లో గట్టిగా చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. మన తెలుగు యువతలో దేశభక్తిని నింపడానికే నా మిషన్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో దరిద్రుడి గుట్టు రట్టు చేద్దాం.